Hello YouTube family, welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే ఇడ్లీ. ఈ ఇడ్లీ మనం బయట దొరికే ఇడ్లీ రవ్వతో చేసింది కాదు, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. అది కూడా మనకి ఏం ఇబ్బంది లేకుండా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగని ఇడ్లీలు కూడా గట్టిగా ఏం రావు. మనకు బయట రవ్వతో ఎలా చేసుకుంటామో అంతకన్నా మెత్తగానే వస్తాయి. మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బయట దొరికే రవ్వతో ఎలా చేసుకుంటామో ఆ ఇడ్లీ టేస్ట్ ఎలా ఉంటుందో అంతకన్నా బాగా ఉంటుంది. ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాం. రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవి నానబెట్టుకోవాలి. ఒక 3-4 గంటలు నానబెట్టుకోండి రేషన్ బియ్యము. ఇది కొలత ఎలా అంటే 2 గ్లాసుల బియ్యానికి 1 గ్లాసు మినపప్పు. మినపప్పు కూడా 2-3 గంటలు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని మనం మిక్సీ వేసుకోవాలి. కొన్ని బియ్యము కొంచెం మినపప్పు అలా వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఈ మిక్సీ ఎలా పట్టుకోవాలంటే మనం మామూలుగా బాగా మెత్తగా కాకుండా కొంచెం రవ్వ రవ్వ ఉండేలా పట్టుకోవాలి. మనం చేత్తో తీసుకొని ఇలా అంటే మనకి కొంచెం రవ్వ తగులుతుంది. అలా ఉన్నప్పుడు స్టాప్ చేసేసుకోండి. ఇలా ఉంటే సరిపోతుంది మనకి పిండి. ఇందులో మనం కొంచెం వంట సోడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. నేను పిండి నైటే కలుపుకొని పెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు మార్నింగ్ చూద్దాం. పిండి బాగా పులిసిపోయింది చూడండి. ఇలా ఉంటే సరిపోతుంది మనకు పిండి అనేది. మనం బయట రవ్వ కొనే పని లేకుండా ఇలా చేసుకున్నామంటే దొడ్డు బియ్యంతో చేసుకుంటున్నాం కాబట్టి మనం ఇంకెప్పుడు రవ్వ కొనాల్సిన పని లేదు. ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని కలుపుకోండి. ఇలా సాల్ట్ వేసి కలుపుకున్న తర్వాత మన ఇడ్లీలు సాఫ్ట్గా మెత్తగా రావాలంటే కొంచెం పిండి అనేది గట్టిగా ఉండకూడదు, కొంచెం లూజ్గా ఉండాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ రాసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం ఇడ్లీ గిన్నెని కొన్ని కింద వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టుకోండి. తర్వాత ఇడ్లీలు పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లని ఆ బౌల్లో పెట్టేసి మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఒక 10-12 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, ఇడ్లీలు రెడీ అయిపోతాయి.
ఇలా రెడీ అయిపోయిన తర్వాత మనం వెంటనే తీయకూడదు, అలా ఒక 5-6 మినిట్స్ అలా వదిలిపెట్టండి మూత పెట్టేసి. తర్వాత ప్లేట్ని తీసి ఇలా ఇడ్లీలు వేసుకోండి. ఆ ఇడ్లీలు కూడా మనకి అసలు గట్టిగా రావు, చాలా మెత్తగా మనం ముట్టుకుంటే విరిగిపోయే విధంగా ఉంటాయి. ఇలా పల్లి చట్నీతో తింటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో ఇడ్లీలు. మనకు టేస్ట్ కూడా చేంజ్ అస్సలు అవ్వదు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకెప్పుడు మనం ఇడ్లీ రవ్వ కొనుక్కునే పని ఉండదు. ఎందుకంటే రేషన్ బియ్యం మామూలుగా అందరి దగ్గర ఉంటాయి కదా, అవి యూజ్ చేసుకోవడం వల్ల మనం రవ్వ కొనాల్సిన పని లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.